సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇలా మన వీడియో ఏంటంటే మనం అయితే గొర్రెను రోడ్డు పొండి కొట్టుకుపోవంగా రోడ్డుకు కొద్దిగా కింద దించంగానే అయితే గొర్రెలు అయితే పోయి కొంచెం చొప్పలు పడ్డాయి, అలికిన చొప్పలు పడ్డాయి. దానివల్ల కొంచెం అయితే మనల్ని అయితే కొంచెం తిట్టిల్లు. ఒకసారి అయితే చూడండి, చిన్నగానే గొడవ అయింది బాగా, మరి పెద్దగానే అయితే ఏం లేదు.
మెప్తానారు ఇలా మొత్తం అయిపోతుంది మెప్తా ఏంది కట్టినా పోరు అనుకున్నా వారికి.
ఇంకా మళ్ళీ
ఇంకోసారి ఇట్లా మంచి కూడా చెప్తాను మరా.
అంటే అరే గొల్లోడా అంటాడు, ఇది అంటాడు, అది అంటారు, మమ్మల్ని తిడతారు. ఇక ఈ బాధలు వానికి ఈ గొర్రెలు కాసే బాధలు సప్పుడే ఎక్కడైనా నా యొక్క జీతాలు అనేది బెటర్ అనిపిస్తుంది.
అంత కట్ట ఉన్నది గొర్రెతోని.
ఇప్పుడు ఇంకేడా ఇంకా ముందట ఇప్పుడంటే ఇప్పుడే స్టార్ట్ అయింది ఇక కట్టం మాకు. ఇంకా మూడు నెలలు జోరు ఎండలు.
గొర్రెలు అయితే నీళ్ళకు దల్లడిస్తాయి, ఒర్రుడే ఒరుతాయి నీళ్ళకు. కాకపోతే కరెంటు లేదు, కరెంట్ లేక గోస వచ్చింది మొత్తం. నీళ్ళు అయితే ఎక్కడ దొరుకుతలేవు. గొర్రెలన్నీ అయితే నీళ్ళు తాగుతాయి ఇగ్గ అడలల్లా మంచిగా చల్లగా తాగుతాయి. వరక సొప్పు పూలు బుక్కిన ఒక దమ్ము మంచిగా నీళ్ళు తాగుతాయి కడుపు నిండా. ఇలా ఎండ దంచి కొడుతుంది. కలీలు ఇగో మా సైడ్ అయితే చూడండి, గొర్రెలకు నీళ్ళు లేక కరెంట్లు పెట్టుకొని తాగుడు అవుతుంది. గొర్రెలతోని కరెంటు పెట్టుకుని అవుతుంది. మొత్తం మాది ఎడారి లెక్క ఉంటాయి అన్ని, కాకపోతే మడికట్లు చేస్తారు కానీ మొత్తం అయితే నీళ్ళు అయితే ఉండయి. ఒక వానాకాలం ఉంటాయి నీళ్ళు, కానీ ఇప్పుడు అయితే యాసం కరెక్ట్గా ఉండయి అసలే. అందుకే ఇవైతే ఇట్లా నీళ్ళు తాగుతాయి కరెంటు పెట్టుడు కొద్దే. ఇక గొర్రెలు అయితే మంచిగా సొప్ప పొల్లు బుక్తాయి. ఇదే గత అవుతుంది మనకు, ఎక్కడేం దొరుకుతలేదు. ఇవే తినుకుంటూ ఉండాలి సొప్ప పొల్లే. హాయ్ ఇడియా ఎండ దంచి కొట్టుడే మా గొర్రె ఉరుకు కొట్టుడే మమ్మల్ని, మేము ఉరుకుడు అది మేసుడు. హాయ్ నీళ్ళు దొరుకుతలేవు, మేత దొరుకుతలేదు. మేత దొరికినా ఇదే ఒక సొప్ప తప్పించి మరొకటి అయితే లేదు. ఎంత మంచిగా తింటానే ముక్కు పూలు అలా గొర్రెలు మాయి మంచిగా పల్లి చెత్త వీకిరిల్లా మంచిగా ముక్కు పూలు అలా తింటానాయి. తినాలి తినాలి, ఎక్కడ ఏం దొరుకుతలేదు. ఓన్లీ సొప్ప పొల్లు గంతే. బయటికి పోదామన్నా కానీ ఎక్కడేం లేదట. హాయ్ సొప్ప కాలి ముక్కు పులాల ఇవే ఇవి తప్పించి మరో ఆశ లేదు. ఎందుకంటే ఇక గివే కాలం. ఏమన్నా వరలు ఎండిపోతే బత్తి ఏమన్నా దొరుకుతున్నా కథం, లేకపోతే గిదే సొప్ప పొల్లు.
వాన పడితే గడ్డి, లేకపోతే ఇది. హై ఇక నెల అయితే ఇంత దొరుకుతుందో దొరకదు, ఇక తిన్నామన్న సుత దొరకదు. ఇంకా అసలు నెల ముందే ఉన్నది కాదు, మార్చి ఏప్రిల్ మే మొత్తం ఇవే ఇక ఎండలు. ఎండలల్లో ఏం దొరకాలి, సొప్ప పోలే. ఆహై ఇంత సొప్ప పోలు చూస్తే దొరకదు, దగ్గర పడ్డాయి ఇక కోసిన చూస్తే దగ్గర పడ్డాయి. మడికట్ల మంచం ఎత్తానే గొర్రు. మామ అక్కడ ఉన్నాడు. హాయ్ హాయ్ చేను పొంటి ఇంత నీళ్ళు వారి మెత్తానై. మా గొర్రెకి ఏడ మూతి వండలేదు, ఎక్కడే ఉన్నా ఇంకే కావాలని ఉరుకుతానై. హై బంగారు గొర్రు మాయి. ఎడి ఇక గొర్రెలు అయితే ఇలా మొత్తం ఇదే గడ్డి తింటానే. హాయ్ ముక్కు పొలాలవే మొత్తం. హాయ్ అటా పక్కరా. హై అలా వస్తాయి. మంచిగా మేస్తానే గొర్రెలు. నీళ్ళు లేని కాడ నీళ్ళు పుడతానాయి, గడ్డి లేని కాడ గడ్డి పుడతానాయి. హై మన గొర్రెలు అయితే ఎండ తట్టుకోలేక అయితే చెట్టు కింద వంటానాయి. అంత కొట్టుడు కొడుతుంది ఎండ అయితే. ఎండ ఎండ అయితే దంచి సంపించి పెడతాను.
ఉన్న కాడ తినమంటే తినాయి మా గొర్రు, లేని కాడ మొత్తం ఆట ఆడతాయి. ఇక మంచిగా చేనులో పాయింట్ పోతాను ఆటలు ఆడతాయి, గడ్డల పాయింట్ వస్తాను తలకాయలు కిందికి వంచి మేస్తాయి. ఏమన్నా ఏం లేని కాడ ఇక మంచిగా మంచిగా మన చెద్దర్లు వేసుకోమనచ్చు డైరెక్ట్, అంత మంచిగా అవుతున్నాయి. ఇక ఇక ఉన్న కన్నా ఆట ఆట ఆడిస్తాయి. ఇట్టుంటుంది మా గొర్రు. ఇలా మామన్ మేక డెలివరీ అవుతుంది, మరి మొగ పెడితే ఆడి పెడితే చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గొర్రె మేకల కష్టాలకు అయ్యో మా గొర్రె కాడలో బాధ గిట్లా. గొర్రెకు నీళ్ళు దొరుకుతలేవు. ఇప్పుడే ఎండ, ఇగో ఈ ఎండ ఇంక ఇప్పుడే ఇంక ఏడ కొట్టింది. ఇంకా రెండు నెలల దాకా, ఇంకా వచ్చే నెల జోర్. మాకు నీళ్ళు దొరుకుతలేవు, గొర్రె దొరుకుతలేదు. గొర్రె అన్ని బొక్క బొక్క అయినాయి. ఈ గొర్రె కాడలో వాళ్ళకేంది దొరలు అంటారు ఎవడన్నా పక్క పన్న పోతే. ఇగో ఈ కట్టం గిట్లున్నది, వానికేంది ఒకటి అమ్ముకుంటే పదివేలు వస్తాయి అంటారు. ఇక రాదు. ఇగో మా కట్టం గిది. ఈ ఎండకు ఎక్కడ చచ్చేది తెలియదు, ఎక్కడ పోయేది తెలియదు. ఇంకా రెండు నెలలు అయితే అయ్యా అనటోళ్ళు లేడు, అవ్వ అనటోళ్ళు లేడు, నీళ్ళు దొరకాయి. పొక్కే తిన్న పొద్దుగాల తినేస్తే మళ్ళీ పొద్దుదాకా అన్నం లేదు, మందు లేదు. పోయి అన్న కళ్ళు బొట్టు తాగితే పొద్దుగా తాగితే ఎండకు నీళ్ళు నీళ్ళు తాగచ్చి కళ్ళు తాగబుద్ధి కాదు. ఇక గీస్తుంది పరిస్థితి. ఇక వానికి ఏంది గొల్లలకి ఏంది దొరలు అంటారు. ఇక్కడ పోయినా ఏ గొల్లరాజులు మీకేంద్ర అంటారు. అంబాడాల మేము గొర్రెలు అంబాడాలా, మేము అంబాడాలి. ఉరుకుడా అంటే మేము పోతా అంటాం. మా కాళ్ళు నడవాయి, కాళ్ళు కాలుతాయి. ఇక బాధ, నీళ్ళు దొరకాయి. జబ్బకు బాటలు వేసుకోవాలి, ఇక పోవాలి. దాదాపు మూడు నాలుగు ఊళ్ళ పెట్టి తిరుగుతాం ఇక గడ్డికి. ఇటు పోతే నరసింహపురం, ఎర్రబెల్లి, కొత్తకొండ, తుర్కపల్లె, ముత్తారం, ఇక ఈ ఊళ్ళు. ఆడికి పోతే వాడేమంటాడు, ఏ ఏమన్నా పచ్చకుంటే ఆడికి పోతే అరే అరే రానియకురా రానియకురా అని వాడంటాడు. ఇక అది బాధ. ఇక నిన్న చేనులు కొత్తే అట్లా మెత్తానే మక్క పొలం బుక్కుంటా అది ఉన్నాయి. ఈ వాన పడితేనే గొర్రె మేకలకు సుఖం, లేకపోతే ఇక వానికి కట్టం. ఇక అది మీకు తెలిసే ఉంటుంది గొర్రె మేకల కష్టాలకు. మాకన్నా ఇంకా పెద్ద మనుషులకైతే ఇంకా బాగా తెలుసుంటుంది, ఎందుకంటే పెద్ద మనుషులకు. ఇక అది ఉన్నదా ఈ కష్టం, ఈ సుఖం మాది.
చలో రైట్, మన గొర్రెలు అయితే ఇంటికి వెళ్ళిపోతాయి. రోడ్డు పండి రోడ్డు పండి బండ్లు గిండ్లు బాగా వస్తున్నాయి, ట్రాక్టర్లు వస్తున్నాయి. ఇక ఉరుకుడే అయితే స్టార్ట్ చేసినా ఇంకా ఉరుకుతలేవు. ఇప్పుడే అక్కంజలు వస్తున్నాయి మన గొర్రెలన్నీ. మన వాళ్ళు అయితే ఇద్దరు వెనకత్తాళ్ళు.
వెనకనైతే మన గొర్రెలు వస్తాయి, మా వాళ్ళు అయితే ఏం మాట్లాడుకుంటే నవ్వుకుంటూ వస్తారు. సో ఇక మనం అయితే రోడ్డు పండి పోయి గొర్రెలు వాపుకోవాలి. ఆడ మడికట్ల దిగి అయితే గొర్రెలు వాపుకోవాలి. అయ్యాలని అయితే కొద్దిగా మంచిగానే మేసినాయి. ముక్కు పులాల అదొకటి ఇదొకటి అయితే మంచిగా కొంచెం గట్టిగానే తిన్నాయి. తినడానికి ఇక రోజు తిన్నట్టు తిన్నాయి. కొంచెం ఇలా ఎండ ఎక్కువ ఉండి కొంచెం బండుకున్నాయి, కొద్దిగా తక్కువనే తిన్నాయి. ఓ వందల అయితే ఓ ఎనభై శాతం తిన్నాయి, డెబ్బై ఇరవై శాతం అయితే వెళ్తూ ఉన్నది తినలే. ఎందుకంటే ఎండ అయితే ఎండ అయితే బాగా కొట్టించి పెడుతుంది. ఇంకా అసలు ఎండలే ముందట ఉన్నాయి. మా మామ అయితే ఎక్స్ప్లెయిన్ చేసిండు ఎండల గురించి ఎట్లుంటుంది ఏందనేది. మెల్లా మెల్లావని నీ అవ్వ మా రోడ్డు పండి కోతలు తప్పలేవు. ఆహాడి ఆడి నీ అవ్వ ఈ రోడ్డు పండి కానీ ఇంకా హైవే పడంటే మన రోడ్డు ఫోర్ వే పడితే నీ అవ్వ ఈ టూ వేకే ఆగుతలేవు. ఇక ఫోర్ వే పడంటే మన గొర్రెలు మనల్ని ఆట ఆడిస్తాయి, ఇక మనల్ని ఈడ బతకనిస్తాయి. ఆడి కడియాయి కడియాయి ఫుల్ కడియాయి. ఇక మన వాళ్ళు అయితే గొర్రెల వాపిలు డైరెక్ట్ ఇక వెళ్ళిపోడే. ఇంకా ఇంకా మా మామయ్య అయితే వాపినాం, ఇక మా బాబాయ్ నాయ అయితే వాపుకోవాలి. సో మన గొర్రెల వాపుకున్నాడు అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ అన్నీ వెళ్ళిపోయినాయి మనవి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe చేసుకోండి, కామెంట్ కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయి అనేది. Thank you వాళ్ళందరికీ. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతోనైతే కలుద్దాం. బాయ్ అందరికీ.